హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Saidurga all in one.
ఇవాళ మన కిచెన్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన పెసరపప్పు పాయసం తయారీ విధానం చూపించబోతున్నాను. అలానే పాలు విరిగిపోకుండా చిన్న చిన్న టిప్స్ పాటించి చేస్తే అసలు పాలు అనేది విరిగిపోకుండా పాయసం చాలా బాగా వస్తుంది. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం రండి. ఇక్కడ ముందుగా ఒక చిన్న గ్లాసుడు బియ్యం తీసుకున్నాను. చాలా చిన్నదనమాట, టీ తాగే గ్లాస్తో అంత తీసుకున్నాను. అదే గ్లాస్తో పావు గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. తీసుకొని ఈ రెండు కూడా శుభ్రంగా కడిగేసుకోవాలి రెండు మూడు సార్లు అన్నా కానీ. ఇలా ఈ విధంగా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని ఒక పావు గంట సేపు నానబెట్టుకోండి. బాగా ఉడుకుతాయి అన్నమాట నానబెట్టుకోవడం వల్ల. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని మనం ఏదైతే తీసుకున్నామో గ్లాసు బియ్యము, అదే గ్లాస్ తోటి ఎనిమిది గ్లాసుల పాలు పోస్తున్నాను ఇక్కడ నేను. ఇక్కడ మరి చిక్కటి పాలు ఏం కాదండి, కొంచెం నీళ్ళు కలిసిన పాలే తీసుకున్నాను. ఇలా పొంగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం పెసరపప్పు ఉన్నాయి కదా, అవి ఈ పాలలో వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా పాలు రెండు పొంగులు వచ్చిన తర్వాత వేస్తే బియ్యం అన్నీ కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి మొత్తం అంతా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుతూ అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగట్టేస్తుంది. చూస్తున్నారుగా ఇక్కడైతే చాలా వరకు ఉడికిపోయింది. మనం వేసిన పాలు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి ఎనిమిది గ్లాసుల పాలు. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసాను. తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత బెల్లం అన్నం పూర్తిగా ఉడికినాకే వేయాలి. చూస్తున్నారుగా ఇక్కడ ఒక మెతుకు పట్టుకొని చూశాను, అన్నం బాగా ఉడికిపోయింది. మనం అన్నం ఉడకకుండా బెల్లం వేస్తే అన్నం అనేది ఉడకదనమాట. బెల్లం తగిలేసరికి అన్నం ఉడకదు. ఇప్పుడు ఒకటిన్నర గ్లాస్ వరకు బెల్లం తీసి తురిమి వేసుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో బియ్యం పప్పు అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వేసాను. బెల్లం వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాల పాటు వదిలేస్తే బెల్లం అంతా కూడా కరిగిపోతుంది. చూస్తున్నారుగా పాలు విరిగిపోకుండా ఉండాలంటే బెల్లం వేసిన వెంటనే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో రెండు స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి మరిగిన తర్వాత కొన్ని జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్ వేసుకొని లైట్గా వేయించుకొని, మరీ ఎక్కువ కలర్ వచ్చేదాకా వేయించొద్దు, కొంచెం లైట్గా వేయించుకొని ఈ కలర్ ఉన్నప్పుడే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వేగిన జీడిపప్పులన్నీ తెచ్చి మనం పాయసంలో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా కింద నుంచి మొత్తం అంతా కలిపేసుకొని చూస్తున్నారుగా, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పెసరపప్పు పాయసం రెడీ అయిపోయింది. ఈ ఫెస్టివల్కి మీరు కూడా ఇలా ట్రై చేయండి, హడావిడి లేకుండా చాలా తొందరగా అయిపోతుంది. అలానే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు bye bye. Thanks for watching.